Hello friends, welcome to our channel. ఈరోజు మనము వెల్లుల్లి రేకలతో ఎలా పచ్చడి చేయాలో చూద్దాం. ముందుగా మనం రేకలన్నీ తీసుకుని వెల్లుల్లిపాయలు ఇలా శుభ్రంగా చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. కొంచెం పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. మనం ఆయిల్ పోసుకోవాలి. కొంచెం సన్ఫ్లవర్ కానీ వేరుశనగ నూనె కానీ మనం పోసుకుని ఇలా వెల్లుల్లిపాయని కొద్దిగా వన్లో పెట్టి వేపించాలండి. కొంచెం కలర్ మారాలి, వెల్లుల్లి అనేది వైట్ కలర్లోంచి కొద్దిగా మారాలి. ఇలా మారిన తర్వాత మీకు కనిపిస్తుంది కదా, ఇలా మారిన తర్వాత మనం ఆల్రెడీ చింతపండు గుజ్జు చక్కగా పిండి తీసుకున్నానండి. హాట్ వాటర్లో పోసుకుని పిండుకుంటే ఇంకా మంచిది. దానిని ఈ వేగిన వెల్లుల్లి రేకల్లో వేసేసి దాన్ని కూడా మనము నెమ్మదిగా దానిని మగ్గపెట్టాలండి. మాడిపోకుండా వన్లో పెట్టి మనం మగ్గింది అనడానికి బాగా అది చింతపండు గుజ్జు ఉడికింది అంటే ఆయిల్ మొత్తం తేలిపోతుంది. అది కొంచెం కలరు, ఈ చింతపండు గుజ్జు కూడా కలర్ మారిపోయి చాలా దగ్గరగా వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ అనేది మనకు కనిపిస్తుంది కదా, ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయింది బయటికి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ అయిన తర్వాత మనం ఉడికింది అని అనుకున్న తర్వాత దాన్ని కట్టేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఏం చేయాలంటే, ఇది వేడిగా ఉండగానే మనకు అవసరమైతే మనకి నచ్చితే ఇంగు వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. అలాగే మనకి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఎన్ని వెల్లుల్లి రేఖలు తీసుకున్నామో దానికి సరిపడా మనకు కొలత ప్రకారం కారం, సాల్ట్ తీసుకోవాలండి. కారం అంతా సాల్ట్ పట్టదు కాబట్టి కొంచెం తక్కువ తీసుకోవాలి. అలాగే వేపిన ఈ జీలకర్ర పొడి కాదు మెంతు పొడి, ఆవ పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. నేను ఏం చేశానంటే అది ఉట్టినే మూకిట్లో వేపి ప్యాన్లో వేపి దాన్ని పౌడర్ చేసి ఇట్లా కలిపానండి. కొద్ది కొద్దిగానే పడుతుంది, మనం కొంచెం తక్కువ పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి. ఇది ఓన్లీ నాలుగు వెల్లుల్లిపాయలు మటుకే రేకలండి ఇవి. అట్లా తీసి చల్లారిన తర్వాత మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దాం దాన్ని. అది మొన్నారు నాటికి మరునాడుకి అది ఏమవుతుందంటే కొద్దిగా ఆయిల్ తేలుతుంది. ఇంకా టూ త్రీ